బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు ఇచ్చిన తీర్పు పట్ల పద్దెనిమిది తారీఖు రోజున తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో తాండూరు పట్టణంలోని వినాయక్ కన్వెన్షన్ హాల్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. బీసీ అగ్రనేత కందుకూరి రాజ్ కుమార్, బీసీ జేఏసీ నాయకులు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో B R S, T J A C, B J P, C P I, C P M పార్టీలు, ప్రజాకుల సంఘాలు సన్నాహక సమావేశానికి విచ్చేసి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు తీర్మానించారు. తాండూరులో పద్దెనిమిది తారీఖు రోజున జరిగే బీసీ బంద్ను ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని, బీసీ బంద్కు ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు మద్దతు పలకాలని ఆయా పార్టీల నేతలు పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీసీ బిల్లు రక్షణకు కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో చట్టం చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి రక్షణ కల్పించాలని టీజేఏసీ లాంటి పార్టీలు, ఆ పార్టీ తాండూరు కన్వీనర్ సోమశేఖర్ కూడా డిమాండ్ చేశారు. బంద్ను బీసీలు అందరు కలిసి విజయవంతం చేయాలని వక్తలు పిలుపునిచ్చారు. సమావేశంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.